ఔషధమే. ఒంటరి బ్రతుకులో, ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే. బహు స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో, స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయెనే. నన్ను జీవింపజేసే నీ మాటలే నాకిలలోన సంతోషమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయెనే. జీవింపజేసే నీ వాక్యమే నాకిలలోన సంతోషమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, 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 నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయెనే. నన్ను జీవింపజేసే నీ వాక్యమే నా ఇలలోన సంతోషమే, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. హల్లెలూయా. వచ్చిన అగ్ని తన నోట నుండి వచ్చిన దహించి వేసెను వైరులనెల్ల, దహించి వేసెను వైరులనెల్ల. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. హల్లెలూయా. చాలా సంతోషం అండి. మరి నేను కూడా కొన్ని మాటలు అనమాట మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి మాకు 2012లో మ్యారేజ్ అయిందన్నమాట, నాకు పండితల్లికి. అయితే మేము 2013-14 ఆ సంవత్సరంలో ఇక్కడికి వచ్చేసాం అనమాట. ఇక్కడికి వచ్చేసి మరలా శనివారం వెళ్ళి అక్కడ ప్రార్థన, ఆదివారం ప్రార్థన చూసుకొని మరలా ఇక్కడే ఉండేవారు. సుమారు ఒక 6-7 సంవత్సరాలు మేము ఇక్కడే ఉంటూ వచ్చాం. మరి ఆ సంవత్సరాల్లో మరి మామయ్య గారిని ఎక్కువగా నేను మీటింగ్స్ కానీ, ఉపవాస కూడికలు కానీ, లేకపోతే సేవకుల మీటింగ్ కానీ ఎక్కువగా నేను మామయ్య గారు బండి మీద వెళ్తూ ఉండేవారు. ఆయన రాత్రి 2-3 వరకు ప్రార్థన చేసుకుంటూ మళ్ళీ ఉదయాన్నే సమయ పాలన కలిగిన దైవజనులు యేసురత్నమయ్య గారు, క్రమశిక్షణ కలిగిన వారు. చాలా మంది మీటింగ్ స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో వస్తూ ఉంటారు. కానీ మామయ్య గారు అంత పెద్ద సేవకులు అయ్యింది కూడా అసలు స్టార్ట్ చేయకముందే ఆ మీటింగ్కి ప్రార్థనకి వెళ్ళిపోయేవారు అనమాట. త్వర త్వరగా ఆయన ఉదయాన్నే లేచి నన్ను లేపేవారు. అయ్యా మనం మీటింగ్కి వెళ్ళాలి, పలానా చోట ప్రార్థన ఉంది, ఉపవాస కూడిక ఉంది అని చెప్పి నన్ను లేపి మేమిద్దరం కూడా కలిసి ఎక్కువ వెళ్తూ ఉండేవారు. ఆ వెళ్తున్నప్పుడు ఎన్నో విషయాలు మామయ్య గారు నాకు చెప్తూ ఉండేవారు. మరి ఆయనతో 6-7 సంవత్సరాలు నేను ట్రావెల్ చేశాను. అంటే బండి మీద తీసుకువెళ్తూ మరలా మీటింగ్ చూసుకుని వస్తున్నప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా చెడుగా చెప్పడం కానీ, వేరే సేవకులు విమర్శించడం కానీ అసలు ఏముండే కాదండి. ఎంతసేపు ప్రార్థన గురించి, సేవ గురించి, అయ్యా ఇలా మనం ప్రార్థన చేయాలి ఎక్కువగా. ప్రసంగం అనేది ఎవరైనా చెప్తారు, ప్రసంగాలు చేయటం చిన్నపిల్లలు కూడా చెప్తారు. ప్రసంగం వల్ల జ్ఞానం నేర్చుకుంటారు కానీ మార్పు రాదు. ప్రార్థన ఎక్కువ చేయాలి, ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి, ప్రార్థనే జీవితాన్ని మారుస్తుందని చెప్పి ఎక్కువగా ప్రార్థన గురించి చెప్తూ ఉండేవారండి ఆయన.
ఎప్పుడు కూడా ఈ 6-7 సంవత్సరాల్లో వేరే సేవకులు విమర్శించడం, వేరే పరిచర్యలు విమర్శించడం అసలు ఎప్పుడు కూడా వినలేదండి. చాలా విచిత్రం. ఎంతసేపు కూడా దేవుని మాటలు, పరిచర్య గురించి ఇవే మాకు చెప్తూ ఉండేవారు నాకైతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా ఎన్నో మంచి మంచి విషయాలండి. ఎందుకంటే మాది సాల్వేషన్ ఆర్మీ బ్యాక్గ్రౌండ్ అన్నమాట. ఎందుకంటే రక్షణ సైన్యం, అందులో రక్షణ అంత ఆత్మీయత లేదు. వివాహమైన తర్వాతే నేను ఎక్కువగా బలపడ్డాను ఇక్కడికి వచ్చాకే. మామయ్య గారి ప్రసంగాలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇసాకయ్య గారి ప్రసంగాలు, ఫిలిప్పయ్య గారి ప్రసంగాలు, అలాగే రక్షయ్య గారి ప్రసంగాలు ఇక్కడికి వచ్చాక అసలు సభలు ఏంటి, సహవాసం ఏంటి, ఈ మీటింగ్స్ ఏంటి అని ఎక్కువగా ఆత్మీయంగా బలపడింది. మరి అప్పట్లో అసలు మీటింగ్లు కూడా ఎంతో చక్కగా జరిగాయి. ఇసాకయ్య గారి వాక్యం, తర్వాత ఫిలిప్ అన్న వాక్యం, తర్వాత రక్షణ, వీళ్ళందరూ వాక్యాలు వింటూ మేము బలపడుతూ వచ్చాం అన్నమాట. నాకు మాదిరి ఎవరు అని అంటే యేసురత్నమయ్య గారే. ఆయనలా ఉండాలి, ఆయనలా మాట్లాడాలి. నిజంగా ఆయనకున్న తగ్గింపు అండి, తగ్గింపు. అంత పెద్ద సేవకులు అయింది కూడా ఆయనే దగ్గరికి వచ్చి సెకండ్ ఇచ్చి వందనాలు చెప్తూ ఉండేవారు. చిన్న వాళ్ళని కూడా పెద్దోళ్ళు కూడా ఎంత చక్కగా ఆయన పలకరించేవారు. ఎక్కడ ఏ కోసాన ఆయనలో గర్వం అనేది, నేను పెద్ద సేవకుడిని, ఈ బంటుమిల్లి తర్వాత ఈ కృత్తివెన్ను మండలంలో నన్ను ఒక పెద్దగా చూస్తారనే ఫీలింగ్ ఆయనలో ఇంత కూడా లేదండి. చిన్నల్ని పెద్దల్ని దగ్గరికి వెళ్ళి పలకరించడం, వందనాలు చెప్పడం, నిజంగా అలాంటి సేవకులు ఈ రోజుల్లో చాలా తక్కువ అండి, చాలా తక్కువ. ఇసాకయ్య గారు లాంటి సేవకులు, మన యేసురత్నయ్య గారు లాంటి సేవకులు చాలా తక్కువ. వారి విధానాలు కానీ, వారి విధి విధానాలు, వారి ప్రవర్తన కానీ, వారి ఆత్మీయత కానీ చాలా అద్భుతమైందండి. నేను అప్పుడు మీటింగ్కి 2-3 అయ్యింది అనమాట ఇంటికి వచ్చేసరికి. అప్పుడు కూడా ఆయన మోకరించి 3ంటికి ఎప్పుడు మెలకు వస్తే ఫోన్ చూసుకోవటం, ఆయన ఫోన్ వాడటమే చెప్పండి అమ్మా. ఎప్పుడు కూడా టచ్ ఫోన్ చూశాడు ఆయన చేతిలో, మామూలు ఫోన్ కూడా నొక్కడం రాదు. వీళ్ళకి ఇచ్చి అమ్మా కొంచెం ఇదిగో ఈ నెంబర్ నొక్కి పెట్టండి అని ఇచ్చేవాళ్ళు. ఒకసారి నాకు ఇచ్చేవారు ఆయన ఈ నెంబర్. మామూలు కీబోర్డ్ అది ఫోన్ ఉంటుంది కదండి, బొడ్డు ఫోన్, అది నెంబర్ తీయటం కూడా రాక మాకిచ్చి నెంబర్ నొక్కమనేవాళ్ళు. ఎంతసేపు బైబిల్ అక్కడ కూర్చొని బైబిల్ చదువుకోవటం, తర్వాత ప్రార్థన చేసుకోవటం. 3 గంటలు కూడా ఎప్పుడు మెలకు వస్తాయంటే అప్పుడు ఆ మంచానికి జారపడి నేను చూస్తూ ఉండేవాడిని. ఇక్కడ ఉండేవాళ్ళం కదా, చూస్తూ ఉండేవాడు. ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు ఒక గొర్రెల కాపరి గొర్రెల మీదకి తోడేళ్ళు రాకుండా, శత్రువులు రాకుండా గొర్రెల కాపరి ఎలాగైతే నిద్ర మేలుకొని కాచుకుంటాడో అలాగే కుటుంబం కోసం, సంఘం కోసం, కూతుళ్ళ కోసం, అల్లుల కోసం ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు ఆయన ప్రార్థనలో కూర్చునేవారండి. నిజంగా అలాంటి వారు మన మధ్యలో లేకపోవటం మనకి ఎంతో అది లోటు అనమాట. నిజంగా అది నా కళ్ళప్పుడు కూడా నీళ్ళు వస్తాయి. ఇంకా బతికేవారు ఆయన కేవలం పరిచర్య కోసమే, దేవుని కోసమే ఆరోగ్యాన్ని టయానికి తినక. ఎప్పుడండి అసలు ఎక్కడో చూడాలి, 1 గంటకు భోజనాలు నైట్ పూటలు అయితే, మధ్యాహ్నం అయితే 4ంటికి ఏమాత్రం ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా ఎంతసేపు దేవుని కొరకు, దేవుని పని కోసం అహర్నిశలు ఆయన ప్రయాసపడుతూ దేవుని కోసం నలగొట్టుకుంటూ చివరికి దేవుని కోసం ఆయన త్యాగం అయిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగా ఎంతో గొప్ప సేవ చేశారు. పౌలు గారు ఒక మాట అంటారండి, ఏమంటారంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నట్లుగా మనం యేసురత్నయ్య గారిని పోలి నడుచుకోవాలి అనే మాట చెప్పడానికి నేను ఏమాత్రం సందేహించట్లేదండి. ఖచ్చితంగా ఆయన చూసి మనం ఎన్నో విషయాలు మనం నేర్చుకోవచ్చు. నేనైతే ఎన్నో విషయాలు ఆయనలో నేను నేర్చుకున్నవి ఉన్నాయి. ఆయనలాగా పలకరించాలి. ఆ రోడ్డు మీద వెళ్తూ ఉండేవారు, వెళ్తున్నప్పుడు వారు చూడకపోయినా సరే చెయ్యెత్తి మరి పలకరించుకుంటూ అందరినీ, శత్రువులను కూడా చిరునవ్వుతో పలకరించే గొప్ప మనసు అండి యేసురత్నయ్య గారి. ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుస్తాం. హల్లెలూయా. అందరి దగ్గరికి, చేతులకి, చిన్న వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి చేతులు పట్టుకొని రెండు చేతులు జోడించడం అది గొప్ప మనసు వాళ్ళకి వస్తుందండి. ఈ రోజున చిన్న సంఘం ఉంటే, ఒక 10 మంది విశ్వాసులు ఉంటే అసలు మనం ఎంత చూపిస్తామో మనకు తెలుసు. అసలు పట్టించుకోం చిన్న వాళ్ళు. కానీ అంత పెద్ద సేవకులు ఇంత గొప్ప సంఘాలు కట్టి, ఇంత కఠినమైనటువంటి ప్రాంతాల్లో గొప్ప సేవ చేసి ఆయన అంత గొప్ప మనసు కలిగి ఉండడానికి నిజంగా ఆయనకి హ్యాట్సప్ అండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమ. ఎంత చెప్పినా యేసురత్నయ్య గారి గురించి తక్కువ అవుతుంది తప్ప ఎక్కువ సమయం సరిపోదు. కానీ ఎంత చెప్పుకున్నా ఇంకా ఎన్నో విషయాలు ఆయనలో ఉన్నాయి. ఆయన మనకు ఒక రోల్ మోడల్ అండి. ఆయన చూసి ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. తగ్గింపు కానీ, సహనం కానీ, ప్రార్థన కానీ, నోట్లో నుంచి ఒక్క చెడు మాట లేకపోతే ఏకవచనం ఇలాంటి మాటలు ఏవి కూడా ఆయన నోట రావండి. ఆయన మాట కానీ, ఆయన పలుకులు కానీ, ఆయన వాక్యం కానీ వింటా ఉంటే అలా వినాలనిపిస్తుంది. ప్రేమ గల దైవజనులండి ఆయన. అందరినీ ప్రేమించారు ఆయన. యేసురత్నయ్య గారికి శత్రువులు అనేవారు లేరండి. కొట్టొచ్చు మీరు. మిమ్మల్ని ఎప్పుడైనా శత్రువుగా చూశారు ఆయన? సేవకుల్లో కావచ్చు, విశ్వాసుల్లో కావచ్చు, ఎవరిలో కూడా ఆయన ఎప్పుడు కూడా ఆయన అసలు శత్రువులు లేరండి. అందరినీ ప్రేమించే దైవజనులు. సేవకులు కూడా నేను చూస్తూ ఉండేవాడిని. ఇలాంటి మీటింగ్లు జరిగినప్పుడు సేవకులను ప్రేమించే విధానం కూడా, వాళ్ళని పలకరించే విధానం, వారికి భోజనం పెట్టే విషయంలో, కానుకలు ఇచ్చే విషయంలో కూడా ఎంత గొప్ప వ్యక్తి. ఇంకో విషయం ఏంటో తెలుసండి, వచ్చిన ప్రతి రూపాయి కూడా పరిచర్యకి వాడుతూ, అప్పుడప్పుడు అమ్మగారు అత్తయ్య గారు అనేవారు, ఏ యేసురత్నయ్య గారికి బ్యాంక్ బ్యాలెన్స్ ఏమంటే అంటున్నారా?
కొన్ని మనం చెప్పకపోతే మనకు తెలియదండి, ఎందుకంటే కొంచెం వ్యక్తిగతంగా మేము ఉంటాం కాబట్టి ఇంట్లో కాబట్టి కొంచెం ఎక్కువగా తెలుసు. లేదండి, ప్రతి రూపాయి పిల్లల గురించి ఆయన ఆలోచించాల. పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు వివాహాలు చేయాలి, ఖర్చు ఉంటుంది, ఇవేమి ఆయన ఆలోచించుకోకుండా వచ్చిన ప్రతి రూపాయి కూడా సేవ కొరకు, పరిచర్య కొరకు వాడుతూ ఆయనకు వచ్చింది. చివరికి ఆయన ఆరోగ్యాన్ని కూడా, ఆయన బలాన్ని, గొల్లపల్లి మోజే చౌదరి గారు, నేను ట్రైనింగ్ అయ్యాను, ఆయన అంటారు కదా, సొమ్ము, సమయం, సామర్థ్యం. సొమ్ము, సమయం, సామర్థ్యం, ఈ మూడు కూడా ప్రభు కోసమే వాడి చివరికండి సెంటనీ హాస్పిటల్లో మేము ఉన్నప్పుడు ఇంకా ఆపరేషన్ టైంలో కూడా సేవ చేయాలి, అయ్యా నన్ను బ్రతికిస్తే ఇంకా నేను సేవ చేయాలి, ఇంకా ఎంతో మందిని మార్చాల్సింది ఉంది, ఇంకా ఎంతో మందికి సువార్త చెప్పలేకపోయాను, దేవుడు అప్పగించిన పని సరిగ్గా చేయలేకపోయానని ఫీల్ అయ్యారు తప్ప నేను మంచి సేవ చేశాను ఇక చాలు అనే మాట ఆయన నోట రాలేదండి. మా విజయవాడలో మరి సెంటనీ హాస్పిటల్ దగ్గర కాబట్టి ఆ నైట్ పూట ఉండటానికి వెళ్ళేవారు మేము పాస్టర్ గారి దగ్గర. అప్పుడు ఆయన చెప్తూ ఉండేవారు, అయ్యా సేవ సరిగ్గా చేయలేకపోయాను, ఇంకా చాలా మిగిలి ఉంది, దేవుడు కాస్త ఆరోగ్యం ఇచ్చి మరలా నన్ను బ్రతికిస్తే నేను చెయ్యాలని చెప్పి ఇయ్యే మాటలు చెప్తూ ఉండేవారు. నిజంగా చాలా సంతోషం అండి. అలాంటి దైవజనులు హల్లెలూయా మనకి చాలా అవసరం. ఈ ప్రాంతాలు ఎంత కఠినమైన ప్రాంతాలో మాకంటే బాగా మీకే తెలుసు. ఇందాక ఎవరో చెప్పినట్లుగా ఏదైనా చిన్న మాట వాటి గురించి, అన్ని దేవతల గురించి వచ్చినప్పుడు వారి కర్రలు తీసుకొని వచ్చేసేవాడు. సంఘములో నుంచి ఆయనకి వ్యతిరేకత, గ్రామంలో నుంచి కూడా వ్యతిరేకత వచ్చినప్పుడు ఆయన నిజంగా దేవుని ఆత్మ కలిగి తగ్గింపు కలిగి వారి చేతులు పట్టుకొని, అయ్యా ఇంక ఇలా జరగదు, నన్ను చూడండి అని చెప్పి ఎంతో ప్రేమగా అందరి హృదయాలు గెలుచుకున్న వ్యక్తి మరి క్రీస్తు సాక్షులు మన యేసురత్నయ్య గారు. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. మరి ఆయన పాదాలు ఈ గ్రామంలో ఉన్నాయి, ఆయన పాద గుర్తులు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి మరి అననీయ గొప్ప సేవ చేస్తున్నారు. మరి మొన్న 17, 18, 19 తారీఖులు ఉపవాస కూటాలు పెట్టినప్పుడు అక్కడికి వచ్చి కూడా మరి గొప్ప వాక్యం ఇచ్చారు. మరి అననీయ కూడా యేసురత్నయ్య గారు లాగానే ఆయన అడుగుజాడలో నడుస్తూ అందరితో, కొందరితోనే అందరితోనే, యేసురత్నయ్య గారు కొందరితోనే ఉన్నారు, అందరితో ఉన్నారు, అందరి మనిషి ఆయన. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్నట్లుగా యేసురత్నయ్య గారు అందరి మనిషి అయినా అలా అందరితో అందరి మన్ననలు. యేసురత్నయ్య గారు ఎలాగైతే మంచి పేరుతో ఈ గ్రామంలో ఆయనకి దండం పెట్టనోళ్ళు, ఆయన్ని గౌరవించిన వాళ్ళు అని చెప్పారు ఎవరు. ఆయన వెళ్తే లేచి మరి అమ్మా ఏం చేసేవాళ్ళు, కుర్చీ ఇచ్చేవాళ్ళు. అలాంటి పేరు అనన్య కూడా సంపాదించుకోవాలని, అలా గొప్ప సేవ ఆయన కూడా చేయాలని మనందరం ప్రార్థన చేయాలి. ఆ బాధ్యత మన మీద ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా మాకు కూడా యేసురత్నయ్య గారి పరిచర్యలో ఎంతో సహకరిస్తూ మమ్మల్ని ఎంతో ప్రేమిస్తూ అల్లుళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఎంతో బాగా, ఎంతో బాగా చూసుకుంటూ మంచి విషయాలు మాకు చెప్పారు. పిల్లలు కూడా, నాయన గొప్ప సేవ చేయాలి, మీరు మంచి సేవ చేయాలి, సాక్ష్యాలు కాపాడుకోవాలి, ఎక్కువగా మీరు ప్రార్థన చేయాలి అని చెప్పి ఎంతో మంచి విషయాలు చెప్తూ వచ్చారు. నిజంగా మామయ్య గారిని కోల్పోవటం మనందరికీ అది చాలా లోటు. అయినప్పటికీ ఆయన ఏ రాజ్యం గురించి అయితే ఆయన బోధించారో, ఏ రాజ్యం కొరకైతే మరి మనల్ని సిద్ధపరిచారో, అదే రాజ్యం గురించి మాట్లాడుతూ, హల్లెలూయా, అదే రాజ్యంలోనికి ఆయన ఎత్తబడ్డారు. హాస్పిటల్లో ఆయన చూసినప్పుడు చివరి దినాల్లో చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. అయినప్పటికీ ఆయన ఇందాక అన్నయ్య చెప్పినట్లుగా ఒక మంచి స్థలంలోనికి దేవుని దగ్గరికి పరలోకంలోకి వెళ్ళిపోయారు. కాబట్టి మనం కూడా అక్కడికి వెళ్ళాల్సిన వారమే. ఈ లోకం మనకి శాశ్వతమైనది కాదు. అయితే ఆయన నడిచినటువంటి మార్గాల్లో ఆయన ఏవైతే మనకు బోధించారో ఆ బోధనలో మనం నడుస్తూ మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ దేవుని కొరకు బ్రతుకుదాం, దేవుని కొరకు జీవిద్దాం, దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి పరలోక రాజ్యంలోకి వెళ్ళిపోదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. మీ అందరికి వందనాలండి. సమయం ఇచ్చినటువంటి అయ్యగారికి కూడా, అధ్యక్షుడు అయ్యగారికి కూడా ప్రత్యేకంగా వందనాలు.
అందరూ చప్పట్లు కొడదాం.